రైతులు కాలువను ఆక్రమించిన చర్యలు పచ్చిపులుసు వెంకటేశ్వర్లు తీసుకోవాలి. ఆత్మకూరు గ్రామ పంట కాలువను, అలుగు వాగును, శ్మశాన భూములను ఆక్రమించుకొని పచ్చిపులుసు వెంకటేశ్వర్లు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి రైతులను ఇబ్బందులకి గురిచేస్తున్నారని అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో పలువురు దళిత నేతలు కోరారు. ఈ మేరకు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం అందజేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ సర్వే నెంబర్ 898 ఆత్మకూరు చెరువు అలుగు కాలువ ఈ కాలువ అలుగులో కలిసి ప్రాంతాన్ని ఆక్రమించుకొని సుమారు 20 ఫ్లాట్లని ఏర్పాటు చేసుకొని విక్రయించారన్నారు. తన ఫ్లాట్లకి సంబంధించి రోడ్డు నిర్మాణం కోసం వెంకట్రావు పల్లె, నర్సాపురం గ్రామాల పొలాలకి సాగునీరు అందించే ఈ కాలువను ఆక్రమించి కాలువ చుట్టూ ప్రహరీ గోడను కూడా నిర్మించిందన్నారు. అధికారులు ఈ లేఅవుట్లను సందర్శించి రైతులకి సాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
జరిగే విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన అక్కడ ఆత్మకూరు గ్రామంలో, వెంకటరావుపల్లి గ్రామంలో శ్మశానం స్థలమే కాకుండా పంట పొల కాలువలు కూడా ఆక్రమించుకొని దాన్ని చాలా ఇక్కడ దళితుల్ని మోసం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తున్నాం. అందువలన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ అక్రమ లేఅవుట్లను ధ్వంసం చేసి ఆ పంట కాలువను యథావిధిగా నీళ్లు పారే విధంగా చేయాలని మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటా ఉన్నాం.